యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో BRS పార్టీ ఆధ్వర్యంలో పంట రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు BRS పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న BRS పార్టీ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని, అందులో భాగంగానే రైతులకు 2 లక్షల రుణమాఫీని పూర్తి స్థాయిలో జరపాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు అని ఇచ్చిన హామీ ప్రకారం ఫ్రీ బస్ ప్రయాణం కల్పించిన బస్సుల సంఖ్య తగ్గించడంతో ఇబ్బంది కలుగుతుంది అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీరు ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించుకోలేని స్థితిలో ప్రభుత్వం ఉందని, రైతు రుణమాఫీ గురించి ప్రతిపక్షం ప్రశ్నిస్తుంటే రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ అంటూ రుణమాఫీ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి పక్కదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. BRS పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ భయాందోళన చెందకుండా పార్టీ కోసం పనిచేద్దాం, పార్టీ ఎప్పుడైనా కార్యకర్తలకు, ప్రజలకు అండగా ఉండి సమస్యలపై ఫోరం చేస్తుంది అన్నారు. వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరి 2023 లోపు తీసుకున్న రైతులందరికీ, 2023 డిసెంబర్ లోపు తీసుకున్న రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ అందరికీ, రేవంత్ రెడ్డి, 2 పీట్ల రేవంత్ రెడ్డి, 2 పీట్ల రేవంత్ రెడ్డి.
అధికారంలో ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. మరి అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం లేదు కాదు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నిలబడే నిలదీసే పరిస్థితి ఏర్ప.
ప్రభుత్వం వచ్చి 8.5 నెలలైనప్పటికీ రాష్ట్రంలో ఒక ఎజెండా లేని ఈ ప్రభుత్వం భారతదేశంలో ఇవాళ 8 నెలల్లో ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు, ఇలా రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇలా రైతులకు రుణమాఫీ అని చెప్పి ఇలా యాదగిరి లక్ష్మీనరసింహస్వామి మీద కానీ వివిధ దేవుళ్ళ మీద ప్రమాణం చేసిన ఈ ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో ఉండి ఒక ఎజెండాతో వచ్చిన ముఖ్యమంత్రి కాదు. 1986 నుంచి నాకు ఆయన తెలుసు. ఎందుకంటే ఆయన ఏ అంచెలంచెలుగా ఎట్లా ఎదిగిండో అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పదలుచుకున్నా. ఆయన అన్ని కూడా మోసాలు ఉంటాయి. ఒక్కసారికే పనికొస్తాడు, రెండోసారికి పనికిరాడు. మొదటిసారి బోల్తా కొట్టిస్తాడు, రెండోసారి ఆయన చూస్తే పారిపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలతో రాష్ట్ర ప్రభుత్వం చేసిన అన్ని పథకాలకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి 2000 ఉంటే 4000, 4000 ఉంటే 5000 అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి ఇవాళ ఈ ప్రభుత్వంలో వచ్చిన ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వానికి ఒక విజన్ లేదని చెప్పదలుచుకున్నాం. ఇలా మంత్రులకు ఒక అవగాహన లేదు. మన ఒక ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అంటే అందరికి కూడా ఒక ఆలోచన ఉన్నది. వారి డైరెక్షన్లో అందరు మంత్రులు జరిగినది. ప్రభుత్వం 10 సంవత్సరాలు ఇక్కడ తిరిగే ఇగో పోలీస్ వాహనాలు కానీ, ఒకప్పుడు ఇక్కడ భువనగిరి పట్టణానికి ఒక జీప్ కావాలంటే ఆ సిఐలు ఎస్ఐ మనం బతలాడితే అప్పుడున్న ప్రభుత్వంలో ఎస్పీకి చెప్తే ఒక్క జీప్ వస్తే ఇలా ఎన్ని జీపులు తిరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలంటే ప్రభుత్వంలో ఉన్న పోలీసులకు కూడా వాహనాలు ఉండాలని చెప్పి చిన్న ఆలోచన పెట్టుకొని ఇవాళ రాష్ట్రంలో అట్లా ప్రతి సమస్యను ముందుకు తీసుకుపోయిన మన కేసీఆర్ గారిని ఇవాళ నిందిస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, దయచేసి మన మిత్రులందరికీ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇంకా గట్టిగా ఉండాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఉండదు. చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఆశపడుతున్నారు. నేను చెప్పదలుచుకున్న ఈ ప్రభుత్వంలో మీరు ఆశలు ఆశలుగానే ఉంటాయి తప్ప మీ ఆశలు ఏది కూడా ఉండదు. మీరు ఈ ప్రభుత్వంలో వస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డికి కూడా ఆలోచన లేకుండే గాల్లో వచ్చారు, గాలి మాటలు చెప్పారు, గాల్లో వచ్చారు కాబట్టి మీకు ఒక అవగాహన లేదు. ఇంకా 9 నెలలు అయినప్పటికీ కూడా ఒక పట్టు రాలేదు. సమస్యల మీద పోరాడాలి, ఇలా ఎదుటి పార్టీలకు ఏ అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఏమి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వంలో ఎట్లా జరిపియాలని చెప్పి ఆలోచన లేకుండా పోతుంది ఈ ప్రభుత్వం. ఇలా మంత్రులు ఎక్కడికి పోతే అక్కడ ముఖ్యమంత్రి అక్కడ పోతాడు, మెదక్లో పోతే అక్కడ ఉన్న మంత్రి ఆయన ఎట్లా చెప్తా అట్లా చేస్తా అంటాడు, నల్గొండకు వస్తే ఇక్కడ ఉన్న మంత్రి మరి నువ్వెందుకున్నావు, ఆ ముఖ్యమంత్రి పదవి నీకెందుకు, వాళ్ళకే ఇస్తే అయిపోతుంది కదా అని చెప్పి నేను అడగదలుచుకున్నా. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఇవాళ ఒక శ్రీనివాస్ రెడ్డి ఒక ప్రభుత్వంలో ఆయన ఒక పవర్ సెంటర్ గా నడుపుతున్నాడు. రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వంలో కేసీఆర్ గారిని కుటుంబ పాలన అంటే ఇవాళ రేవంత్ రెడ్డి 5 బ్రదర్లు 5 దుకాణాలు తెరిచి నడిపిస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా రేపు ఇవాళ వాళ్ళు చేసే సంక్షేమ పథకాలు ఏవి కూడా 6 గ్యారంటీలో ఏవి సక్సెస్ లేవు. ఇవాళ ఫ్రీ బస్ అని చెప్తా ఉన్నారు మహిళలకు, అది కూడా బస్సుల సంఖ్య తగ్గించిండ్రు. ఇవాళ మహిళలకు ఫ్రీ అంటున్నారు. మహిళలు ఏ పరిస్థితి ఉందో బస్సులలో ఒకసారి మీరు ఆలోచించాలి. కాబట్టి ఇలా రైతులందరూ కూడా ఒకసారి ఏకతాటిపై మనం తీసుకురావాలి. ఈ ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పింది తప్ప ప్రజలకు అందుబాటులో లేని ప్రభుత్వం. రేపు ఏది తెలంగాణలో తెలంగాణ ప్రజలకు ఏది అందుబాటులో కావాలన్నా వాళ్ళ జీవన ఉపాధిలో ఇలా మెరుగు కావాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మనము గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ ప్రజలకు తీసుకుపోవాలి. మీరు మోసపోయినరు, దయచేసి మీరు ఇక నమ్మొద్దు వాళ్ళని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలా కాళేశ్వరంలో ఎన్ని నీళ్లు వస్తుంటే ఇలా ఒక్కటి కూడా ఈ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇలా అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే ఇలా లిఫ్ట్ అయ్యి ఇలా మన అందరికీ కూడా నీళ్లు బ్రహ్మాండంగా ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఆలోచన ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతుంటే మీరు అందరు కూడా దయచేసి అందరం కూడా గట్టిగా ఉండాలి. ఇక పార్టీ కార్యక్రమాలు ఏది ఇచ్చినా అందరం కూడా ముందుండి నడిపించాలి, ముందు రావాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. రేపు జరగబోయే ఎలక్షన్లు, వీళ్ళు రేపు ఎలక్షన్లు పెట్టే ధైర్యం కూడా లేదు. సర్పంచ్ పెడతామంటారు, ఓసారి బీసీలది జనాభా ప్రకారంగా తీస్తామంటారు, జెడ్పీటీసీ పెడతామంటారు. వాళ్ళు ఏది పెట్టలేరు, ఏది పెట్టినా చిత్తు చిత్తుగా ఓడిపోతారు. కాబట్టి మీరు అందరూ కూడా గట్టిగా ఉండాలి. రాబోయే రోజుల్లో మీరు కింద గట్టిగా ఉంటే పైన మేము అన్ని విధాలా మీకు అందుబాటులో ఉంటాం.
ఏడ ఎవరికి భయపడే అవసరం లేదు. ఈ ప్రభుత్వంలో ఎవరి మీద ఎవరికి గ్యారంటీ లేదు, ఎవరి మీద ఎవరికి నమ్మకం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి పొద్దున్న లేస్తే ఆయన సీటు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుండు. నేను దయచేసి ఇవాళ మీడియా మిత్రులకు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇవాళ ముఖ్యమంత్రి అనే ఆ పదానికి కానీ ఆ హోదాకు కానీ దయచేసి తగ్గించే ప్రయత్నం చేయొద్దు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ నువ్వు ఉంటావు పోతావు, నేను ముఖ్యమంత్రిగా చూస్తుంటే ప్రజలు నేను ముఖ్యమంత్రిగా గుర్తిస్తలేరు. ఆ హోదా తగ్గట్టు ఇవాళ మీరు ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గతంలో మంత్రులు ఏ విధంగా ఉంటుండే, మంత్రులను చూస్తే అరే ఈయన ఒక జిల్లా మంత్రి అని ఏ పార్టీ నాయకులైనా రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితిలో ఉందో. ఇలా ముఖ్యమంత్రిని ఎవరు కూడా లెక్క పెట్టే పరిస్థితి లేదంటే ఆ స్థానాన్ని దిగజారే పరిస్థితి తీసుకొచ్చు అని చెప్పి చెప్పదలుచుకున్నా. కాబట్టి మీరందరూ కూడా 2 లక్షల రుణమాఫీ వచ్చే వరకు మనం పోరాడాలి. ఇవన్నీ కల్లిబోలి మాటలు చెప్పి ఇవాళ దీన్ని ఏం చేస్తాడంటే ప్రజలకు ఇలా ఇచ్చేసా అని చెప్పేసి ఇంకొక స్కీమ్ తీసుకొని ముందుకు పోతుంటాడు. ఇలా ఏమంటాడు, రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా అంటాడు. నీ అయ్యే జాగీర్ 66 రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానికి నువ్వు ఏమైనా సెక్రటరీ కట్టినావా? రాజీవ్ గాంధీ స్ఫూర్తితో మేము రాజకీయాలు వచ్చినాం. రాజీవ్ గాంధీ ఎన్నడూ కూడా మీ రాజకీయాలలో ఇవాళ ఆయన చేసిన దానికి మార్క్ ఉన్నాడు తప్ప వేరే దాన్ని వచ్చి నాకు పేరు పెట్టమని ఎన్నడూ ఆయన అడగలేదు. కాబట్టి ఇవాళ సెక్రటరియట్ కట్టించింది కేసీఆర్. తెలంగాణ తల్లి పెడతా విగ్రహం అన్నాడు, తప్పకుండా అక్కడ పెడతాడు. ఇవాళ అంతా సెక్రటరియట్ కట్టిన దగ్గర నీకు ఆలోచన రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలంటే ప్రజల ఒక మనోభావాన్ని దెబ్బతీయాలి. అందరి ఆలోచన ఇవాళ రైతులంతా కూడా ఆలోచిస్తున్నారు మా రుణమాఫీ కాలేదని రాజీవ్ గాంధీ ఒక పేరు చెప్పి దాన్ని ఒక పక్కదారి పట్టిస్తానికి ప్రయత్నం చేస్తుండు. ఇటువంటి దొంగ నాటకాలు చాలా ఆడుతుంటాడు. ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఒకసారి చూడండి. వాళ్ళు ఎమ్మెల్యేలుగా వాళ్ళకి ఏదైనా అవగాహన ఉందా ఆ ఏరియాలో అని చెప్తున్నాం. చిన్న చిన్న ఇంకా వాళ్ళు కలల్నే ఉన్నారు. ఇంకా ఎమ్మెల్యే అయినాము ప్రజల దగ్గర పోవాలి పనులు చేయాలని చెప్పి ఆలోచన లేదు. మీకు ఇంకా స్థాయి రాలేదురా బాబు, ఇంకా చాలా టైం పడుతుంది మీకు. ఎమ్మెల్యేలను ప్రజలు గుర్తించాలంటే బఫూన్ లెక్క తిరుగుతున్నారు ఎమ్మెల్యేలు. ఒకడైతే ఇంకా ఈ పక్కకు తుంగతుర్తి ఎమ్మెల్యే గారైతే ఇంకా ఆయన ఏమంటారంటే ఆయన ఆలోచన ఎట్లుందంటే ఇంకా నేను ఎమ్మెల్యేని ప్రజలకు పనిచేయాలని చెప్పి ఆలోచన లేదు, ఆయన ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఇక పక్క ఉన్న ఆయన నేను ఇక విప్పు సరిపోదు నాకు మంత్రి కావాలని ఆయన తిరుగుతున్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే ఊక్కుంటా ఊక్కుంటా తిరుగుతున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకే అర్థమైతలేదు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు గట్టిగా ఉండండి. పైన మన నాయకత్వం గట్టిగా ఉంది. ఇవాళ పార్టీలో ఇవాళ జిల్లాలో జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న అసెంబ్లీని జగదీశ్వర్ రెడ్డి గారినే ఇవాళ వీళ్ళు ఎదుర్కోలేని పరిస్థితుల్లో కేసీఆర్ రావాలంటుండు. కేసీఆర్ అవసరం లేదు. ఇవాళ KTR కానీ హరీష్ రావు గారు కానీ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. మన నాయకుల్ని ఎదుర్కొనే సత్తా లేదు. కాబట్టి మా నాయకుడు వచ్చే అవసరం లేదు. ఇవాళ నిన్న అసెంబ్లీలో మీరు ఫెయిల్ అయినరు, ఏడా కూడా సరిగా సమాధానం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి మన అందరంగా ఐక్యంగా ఉండి ప్రతి ప్రోగ్రాం పార్టీ ఏది ఇచ్చినా ముందుకు ఉండాలి. నన్ను పిలవాలి, నన్ను ఎవరు నాయకులు కాదు, ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంది, ఎవరు పనిచేస్తే వాళ్ళే లీడర్. కాబట్టి అందరూ ముందు ఉండి పనిచేయాలని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.